ప్రజ్ఞాన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం గురువుగారు మనిషి జీవితానికి మన చేతి గీతలు మన మారుస్తాయి అంటారా మనిషి జీవితానికి హస్త చాలా విశేషకరమైన ప్రభావాలు ఇస్తుంది ఆంతర్యం వెలువరించే హస్తరేఖలు అంటాం ఒక వ్యక్తి ఎటువంటి వాడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడు ఇతని హృదయం ఎలాంటిది అని చెప్పే గడియార లాంటిదే ఈ హస్తం అందుకే షేకింగ్ హ్యాండ్స్ అంట రెండు చేతులు కలిసి షేకింగ్ హ్యాండ్ ఇచ్చుకున్నప్పుడు వాడు కఠినాత్ముడా చక్కటివాడా మంచి హృదయుడా సౌందర్యోపాసకుడా హృదయంలో ఒకటి బయట ఒకటి ఉన్నవాడా ఏమిటి వీడి క్యారెక్టరు అని చెప్పేటువంటి లక్షణం కేవలం హస్త సాముద్రికరీత్యానే మనం గ్రహించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది అందుకే ఆంతర్యం వెలువరించే హస్తరేఖలు అన్నారు ఈ హస్తరేఖల్లో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మారినటువంటి రేఖలు ఇవే హస్తరేఖల అందుకే హస్తరేఖలకి అంత ప్రాధాన్యత ఉంది ఇది జీవిత నౌకకు చుక్కానిలా పనిచేస్తుంది ఈ హస్తరేఖలు అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అందుచేతనే హస్తరేఖల ప్రాధాన్యతను గురించి తెలుసుకునేటప్పుడు తల్లి గర్భంలో ఉమ్మనీళ్ళలో ఉండి ఈ యొక్క చేతులన్నింటినీ కూడా ముడుచుకొని పిల్లవాడు ఇలా తన పూర్వజన్మను తలుచుకుంటూ నేనేం పాపాలు చేశాను నేను ఈ బాధపడలేను ఇక్కడ ఈ కూపంలో త్వరగా నన్ను బయటికి రాని భగవంతుడా నేను మంచివాడిగా మారిపోతాను చాలా మంచి పనులు చేస్తాను అనుకుంటాట పిల్లవాడు లోపల బిడ్డడు అలా అనుకుంటున్నప్పుడు తను గత జన్మలో చేసినటువంటి పాప పళ్ళన్నీ కూడా ప్రక్షాళనం అయ్యటానికి ఆయన ఆలోచించేటువంటి ఆలోచన సరళిలో ఈ యొక్క హస్తం మీద రేఖలు పడతాయి అవే హస్తరేఖలు అనమాట పిల్లవాడు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉంటాయి హస్తరేఖలు ఇలా పుట్టగానే వెంటనే పుట్టగానే ఏడవలేదనుకోండి అరే పిల్లవాడు ఏడవలేదే అని చెప్పేసి కాసేపు చూసి నిండు చల్లుతారు నీళ్లు కే అని ఏడుస్తాడు కొంతమంది నీళ్లు చల్లిన ఏడవడు వాళ్ళకి పూర్వజన్మ సుకృత జ్ఞానం ఉంటుంది అంటే పూర్వజన్మలో జరిగిన సంఘటన అన్నీ వాళ్ళకి గుర్తుకొస్తుంటాయి అన్నమాట అందుకే పిల్లవాడు పుట్టగానే చాలామంది వెంటనే నీళ్లు చల్లరు వీడి పూర్వజన్మలు వీడు నాకు బాకీయా నేను వీడికి బాకీగా అని చెప్పేసి తండ్రి వచ్చి అడుగుతాట కొన్ని సందర్భాల్లో పిల్లవాడు పుట్టినప్పుడు కనుక తండ్రి వచ్చి నీళ్లు చల్లకుండా ఉన్నప్పుడు నేను నీకు బాకీయ నువ్వు నాకు బాకీయ్యా అన్నప్పుడు తండ్రికి బాకీ కనుక ఉన్నట్లయితే చేయెత్తుతట్టండి పిల్లవాడు అదే వీడు బాకీ అనుకో తండ్రి బాకీ అన్నప్పుడు బాకీ తీర్చుకోవడానికి పుట్టాడు కాబట్టి కాలెత్తుతట్ట ఇది శాస్త్రాల్లో నీ కూడా రాసా పిల్లలు పుట్టినప్పుడు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా చాలా చాలా గొప్ప విశేషాలు మహాత్ములు పుట్టినప్పుడు అండి ఏడవలేదు పుట్టగానే ఏడవలేదండి అవతార్ మహర్బాబా మొదలైనటువంటి మహాత్ములు ఉన్నారే వాళ్ళు పుట్టగానే ఏడవలేదు చాలాసేపటికి ఏడ్చారు అంటే ఏంటి వీళ్ళు కారణ జన్ములు అని చెప్పేసి అక్కడే మనం చెప్పుకోవచ్చు వీళ్ళ హస్తరేఖలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి మహాత్ములవి అందుచేత పిల్లవాడు పుట్టగానే ప్రతి తండ్రి చూసేది ఏంటో తెలుసా వీడి చేతులు వేళ్ళు పొడుగున్నాయా ముక్కు పొడుగుందా చెవు తమ్ములు పొడుగ్గా ఉన్నాయా కనులు ఎట్లా ఉన్నాయి కంటి పాపలు బాగున్నాయా జుట్టు బాగుందా కాళ్ళు ఎట్లా ఉన్నాయి పెద్దవిగా ఉన్నాయా అంటే మహాపురుష లక్షణాలు ఉన్నాయా లేవా అని చూస్తాడు అంటే కారణ జన్మలు పుట్టినప్పుడు మహాపురుష లక్షణాలు ఉంటాయన్నమాట మహాపురుష లక్షణాలు ముప్పై రెండు దాంట్లో రెండున్నా చాలు చాలా గొప్పవాడైపోతాడు కదా మానవుడు అందుచేత భగవతి ఇచ్చే ఎట్లా ఉందో అని తండ్రి పరిశీలన చేసుకుంటాడు వేడు మా నాన్న పోలికే కాదు కాదు మా ముత్తాత పోలికే అంటూ ఉంటారు పోలికల యొక్క ప్రభావం కూడాను మనిషి జీవితానికి హస్తరేఖల ద్వారా కూడాను మనం గ్రహించవచ్చు కాబట్టి హస్తరేఖలు మానవ జీవితానికి చాలా చక్కటి రాత బాటను ఏర్పరుస్తాయి అందుకే ఫ్రాయిడ్ అనే ఆయన హస్తరేఖల మీద డాక్టరేట్ చేశాడు హస్తరేఖా సాముద్రికం అని చెప్పేసి మనకి గొప్ప కీరో విశేషకరమైనటువంటి గొప్ప విశేషాత్మకమైనటువంటి వ్యాసాలు రచురించి భవిష్యత్తును నిర్ణయం చేసేది హస్తరేఖలు వ్యక్తి జీవితంలో సంభవించేటువంటి అనేక వివిధ అంశాల గురించి చెప్పేటువంటి అద్భుత లక్షణమంతా కూడాను కేవలం ఈ హస్తరేఖల్లో దాగిన అంతర్గత లక్షణాల రీత్యా కూడా చెప్పవచ్చు అందుకే అస్తరేఖలు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా జీవితం ఎలా ఉందో చెప్పండి అన్నప్పుడు టక టకట కట్టకటక చెప్పేస్తారనమాట అది ఉపాసకులై ఉండాలి చెప్పే చెప్పేవాళ్ళు కూడా ఉపాసన లేదే ఏ శాస్త్రం జ్యోతిష్యం పనిచేయదండి శాస్త్రంలో ఉపాసకుల దగ్గరికి వెళ్ళాలి అంతేగాని ఏదో గుళ్ళో పూజలు పూజ పూజ చేస్తూ చెప్పేస్తున్నారండి ఆయన చెప్పాడు అంటే కుదరదు అలాగే ఓ బ్రహ్మాండం అంటే అది అంటే కుదరదు ఇతను ఉపాస కూడా కాదా మహిమాన్వితమైన లక్షణం ఉందా లేదా దేవి ఉపాసన ఉందా శివ ఉపాసన ఉందా చక్కటి ఉపాసనా చాతుర్యం కలిగి ఉందా లేదా అని ఇష్టం వచ్చినట్టుగా మాటలు చెప్పి మభ్యపెట్టి జనాల్ని మోసం చేయకూడదు శాస్త్రం తెలిస్తే తెలిసిందని చెప్పాలి అన్యాయంగా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పి మనుషుల మనసులతో ఆటలాడుకోకూడదు మనసుల యొక్క మనుషుల మనసుల యొక్క ప్రభావాన్ని చక్కగా వివరణ ఇచ్చేది అస్త సాముద్రికం అస్సాముద్రికంలో చాలా విశేషకరమైన ప్రభావాలుంటాయి చేతి యొక్క లక్షణాన్ని బట్టి ఈ వ్యక్తి ఈ విధంగా ఉంటాడు అని చెప్పేసి కూడా చెప్పవచ్చు మనకి స్క్వేర్ హ్యాండ్ అలాగే దీర్ఘశ్రాకారం చతురస్రాకారం మిశ్రమ హస్తం ఇట్లా అనేక రకాలుగా ఉంటాయి పొడుగాటి వేళ్ళు ఆ వేళ్ల గోళ్ళు మళ్ళీ అందంగా ఉన్నాయా లేదా అలాగే అన్నిటికన్నా మించింది ఏది అంటే చిన్నపిల్లవాడు పుట్టగానే ఏమీ తెలియదు కదండి ప్రపంచం అందుకే దేవుడు అంటారు చిన్నపిల్లని వాళ్ళు వేళ్ళు లేవండి ఇట్లా లోపలికి అనుకొని ఇట్లా ముడుచుకొని పడుకుంటారు వాళ్ళు ఎప్పుడన్నా తెలిస్తే గోవింద కొడతారు ఇట్లా మనం చూసుకొని ఆనందం గోవింద కొడుతున్నాడు ఏ అప్పుడే ఆహా ఓహో గోవింద గోవింద అంటే బాబు అంటాం కానీ వీడు గోవింద కొట్టడం కాదు వాడికి పూర్వజనం గుర్తుకొచ్చి అయ్యో ఇన్ని పాపాలు చేస్తాను అనుకుంటుంటాడు అనమాట అట్లా చేతులు ఎత్తుతుంటాడు అయితే ఈ బొట్టన వేలు మాత్రం కిందనే ఉంటుంది ఎప్పుడైతే ఆకలి వేస్తుందో అప్పుడు ఏడుస్తాడు వాళ్ళమ్మొచ్చి పాలిస్తుంది ముద్దుల పాపకు తెలియనులే మురిపెమిచ్చేది తల్లి అని అన్నారు ఇక్కడ తల్లే తండ్రి గురించి చెప్పాలి నాన్న బుడ్డయ్యా చూడయ్యా మీ నాన్న వచ్చాడు చూడు అన్నప్పుడు వాడికి ఏం తెలియదు ఆ పాలు తాగే వయసులో ఎప్పుడైతే ఈ బొటన వేలు కాస్త లేపుతాడు కొంత వయసు వచ్చిన తర్వాత ఈ బొటన వేలు ఇట్లా ఉన్నది కదా ఇలా అయిపోతుందండి ఇలా వస్తుంది ఇలా వచ్చినప్పుడు వాడికి పరిసర ప్రాంతాలన్నీ గుర్తుకొస్తాయి అంటే ఆప్టిక్ నర్వ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అనమాట మిడుల్లో అబ్లాంగేట బాగా పనిచేసి వాడికి లోకజ్ఞానంలోకి వచ్చేస్తాడు లోకజ్ఞానంలో వచ్చి నాన్న అనగానే నాన్న ఇంక చూస్తాడు తాత ఏడయ్యా అంటే తాత వంక చూస్తాడు నవ్వయ్యా అంటే నవ్వుతాడు ఓరే అనగానే అంటాడు ఇవన్నీ దేనివల్ల జరిగినాయి అంటే కేవలం బొటనవేలు వేలు ఇలా బయటికి రావటం వలన జరిగింది అందుకే కోతులకి బొటన వేలు ఎప్పుడు ఏలాడుతూ ఉంటుంది లోపలికే ఉంటుంది అందుకే కోతి శాస్త్రులు అంటారు వాడికి బ్రెయిన్ డెవలప్ కాదనమాట చూడండి ఎంత గొప్ప విశేషం ఇక్కడ వాటికే కనుక బ బొటన వేలు గట్టిగా పొడుగ్గా ఉంటే మనకన్నా తెలివితేటలు కలిగిన అవుతాయి అనమాట అవి అందుకని సృష్టిలో దేవుడు వాటికి బొటన వేలు ఎప్పుడు ఏలాడేట్టుగా ఉంచాడు అనమాట అంత గొప్ప విశేషం ఇది శాస్త్రం అందుచేత బొటనవేలును బట్టి నీ యొక్క గత జన్మ ఈ జన్మ రేపు రాబోయే జన్మ అన్నీ చెప్పే శాస్త్రం నాడీ శాస్త్రం నాడీశాస్త్రంలో కేవలం బొటన వేలు మీద ఉన్న గీతలను బట్టి నీకు ఇది ఇది జరుగుతుంది అది జరుగుతుందని రాస్తారు మీ అమ్మ నాన్న పేర్లు కూడా చెప్తారనమాట వైదేశ్వర కోవిల్లో కనిపిస్తుంది ఈ వేలు శాస్త్రానికి అస సాముద్రానికి అవినాభావ సంబంధం ఉంది అందుకే అస తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు గనక చేతులు చూపించుకొని మీ యొక్క బాధలు అన్నిటి నివృత్తి మార్గాన్ని ఏర్పరచుకోవడంలో తప్పులేదు హస్తరేఖలు మీ జీవితానికి చాలా చక్కటి రాచ మార్గాన్ని ఏర్పరుస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు నేను హస్త సాముద్రికంలో డాక్టరేట్ చేశాను దీనిలో రీసెర్చ్ చేశాను నాకు హస్త సాముద్రిక అనే బిరుదు కూడా భగవంతుడి దైవంలో వచ్చింది మీకు కావలసిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు గురువుగారు కోటీశ్వరులు అవుతారు అని చెప్పడానికి చేతిలో ఏ రేఖను చూసి చెప్తారు కోటీశ్వరులు అంటే ఏంటి తృప్తి చెందేటువంటి వ్యక్తులు అని అర్థం అస సాముద్రికలను తృప్తించందని మనుషుడేలా సప్తబీపలను మెదగినానంటారు తాను సంపాదించింది నిలబెట్టడం కూడా కోటీశ్వరి లక్షణమే వచ్చిన వచ్చినట్టే అయిపోతుంటే అట్లా అయితే కోటీశ్వర హస్తంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హస్తాన్ని చూసినప్పుడు గులాబీ రంగు ఉండాలి గులాబీ రంగు కలిగిన హస్తం ఉండి ఇది రవిరేఖ అంటారు ఈ రవిరేఖ కింద కనుక స్క్వేర్ కనుక ఉన్నట్లయితే స్క్వేర్ అంటే ఒక గుర్తు దీర్ఘ చుస్రాకారం లేక చుస్రాకారం ఈ గుర్తు కనుక ఈ రవిరేఖ కింద కనుక ఉన్నట్లయితే వాళ్ళు తప్పనిసరిగా ధనానికి లోటు లేని జీవితాన్ని గడుపుతారు కోడేశ్వరులుగా జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం గురువుగారు వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్పడానికి చేతి గీతను చూసి చెప్పవచ్చా వివాహ రేఖ అనేటువంటిది ఈ చిటికిన వేలు కింద బాగానే ఉంటుంది ఇది కనుక చాలా దగ్గరగా కనుక ఆత్మరేఖ కనుక ఉన్నట్లయితే ఇరవై రెండవ సంవత్సరంలోనే వివాహం అవుతుంది దగ్గరగా కనుక ఉంటే ఈ రేఖ చాలా దూరం పోయిందనుకోండి మధ్యకు వచ్చిందనుకోండి దాదాపు ముప్పై ఐదేళ్లు దాటిన తర్వాతనే వివాహం అవుతుంది అసలు ఈ రేఖ చివరి దాకా పోయిందనుకోండి అతనికి నలభై ఐదు సంవత్సరాలు వచ్చేదాకా ఆ పెళ్ళి కాదనమాట అలాగే ఈ రేఖలో ఒక రేఖ పైకి ఇట్లా కనుక పాకినట్లయితే వివాహం అసలు కాదు అతను సన్యాసి అని చెప్పడానికి ఆస్కారం సన్యాసుల్ని కనుక చూసినట్లయితే మీరు వారి అరచేతిలో ఈ బొట్ ఈ చిటికిన వేలు కింద ఉన్న రేఖ ఇలా పైకి పోయి ఉంటుంది వివాహ రేఖ అంటే వాళ్ళు వివాహానికి అర్హులు కాదు వాళ్ళ మనసంతా కూడాను వివాహం అనవసరం అనే భావంతోనే జీవితాన్ని గడిపారు అలాగే ఈ వివాహ రేఖలో ఐలాండ్ వచ్చింది అనుకోండి ఐలాండ్ అంటే ఒక విధంగా సున్నా ఆకృతి కనుక వస్తే భార్యాభర్తలు విడిపోతారు పెళ్ళైనప్పటికీ కూడా ఇద్దరి మధ్య సఖ్యతా స్వరూపాలు ఉండవు అని చెప్పేసి ఒక రేఖ రెండుగా చీలి ఉంటే ద్వికళత్ర యోగం జరుగుతుంది రెండు వివాహాలు తప్పనిసరిగా జరిగి సుమా వెళ్ళా ఉన్నా సరే సెకండ్ సెటప్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు అన్నమాట అట్లా గనక ఉన్నట్లయితే వివాహ రేఖలో దాగిన అంతరార్థ లక్షణం అన్నమాట ఇది ఇది డైరెక్ట్గా చెప్పడం కన్నా ఇట్లా టీవీల్లో చెప్పడం కన్నా వచ్చిన వాళ్ళకి పర్సనల్గా చెప్పడమే చాలా మంచిది లెక్క ప్రకారం అయితే అయితే శాస్త్రం శాస్త్రమే కాబట్టి అసలు శిశలైన విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను వివాహ రేఖ అనేటువంటిది ఎప్పుడూ కూడాను మగవాడికి కుడి చేతి చిటికిన వేలు కింద భాగాన ఉంటుంది ఆడవాళ్ళకి ఎడంచేతి చిటికిన వేలు కింద భాగాన్ని చూడాలి అర్ధనారేశ్వర తత్వం కాబట్టి ఆ స్త్రీలు అందుచేత పార్వతీ లక్షణంతో ఈ యొక్క రేఖని వివాహ రేఖని అంచనా వేసి చెప్పడం జరుగుతుంది తప్ప వేరే ఇది కాదు అసలు వివాహమే కాకుండా జీవితం అంతా వ్యర్థంగా జరిగిపోయేటువంటి లక్షణాలను వాళ్ళకి ఇక్కడి నుంచి ఆత్మరేఖకి ఒక రేఖ కలిసి ఇట్నుంచి ఇట్లా ఐలాండ్గా వచ్చేస్తుంది అలాంటి వాళ్ళు వివాహం అనేటువంటిది జీవితంలో చేసుకొని చేసుకోరు స్త్రీల పట్ల అసహ్య భావం కలిగి ఉంటారు స్త్రీలంటేనే ఒక జుగుప్స భావంతో జీవితాన్ని గడుపుతారు అని చెప్పేసి కూడా చెప్పవచ్చు అన్నమాట గురువుగారు ప్రభుత్వ ఉద్యోగం అనేది అసలు వస్తుందా రాదా అనేది ఆ యోగం ఉందా లేదా అనేది చేతి గీత చూసి చెప్పవచ్చా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్తో కూడి అస సాముద్రికం అంటే న్యూమరాలజీ అస్త రెండు కలిపి కనుక చూస్తే తప్పనిసరిగా గవర్నమెంట్ జాబ్ వస్తుందని చెప్పచ్చు అతని లక్కీ నెంబర్ కనుక నాలుగు కానీ ఎనిమిది కానీ అయితే ఆ ఎనిమిది నాలుగు వాళ్ళకి న్యూమనాలజీ ప్రకారం తప్పనిసరిగా గవర్నమెంట్ జాబ్ వస్తుందని శాస్త్రం దాని తోడుగా ఇక్కడ రేఖ ఈ విధంగా ఉన్నప్పుడు ఈ యొక్క చంద్ర మౌంట్ నుంచి కనుక రేఖ సరాసరి కనుక పయనిస్తే తప్పనిసరిగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కానీ లేక స్టేట్ గవర్నమెంట్ జాబ్ కానీ వచ్చి తీరుతుంది గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉన్న వాళ్ళకి ఆ రేఖలు పుడతాయి అని చెప్పేసి మనకు శాస్త్రజిత్యా చెప్పినట్టు నాగ్న సత్యం మాకు తెలియని ఎన్నో విషయాలు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు గురువు గారు సర్వే జనా సుఖినో